పెంచలయ్యని అనేటువంటి ప్రజా కళాకారుడు, యువనాయకుడు, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి పెంచలయ్యని అక్కడ ఈ గంజాయి గూండాలకి, గంజాయికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ గంజాయి గూండాలకి, గంజాయి అమ్మకాలకి, గంజాయి మత్తు పదార్థాలు మారకానికి వ్యతిరేకంగా నిలబడుతున్నాడు అనేటువంటి పేరుతో అతి కిరాతకంగా తన కుటుంబ సభ్యుల ముందే అతి దారుణంగా హత్య చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ కుటుంబానికి, పెంచలయ్యకి ఈ ప్రజా సంఘాల తరఫున ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోతున్నటువంటి మత్తు పదార్థాల వినియోగం ప్రధానంగా చూసుకున్నప్పుడు ఏదైతే గంజాయి ఉందో గంజాయిని నియంత్రించడంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం వస్తూ ఉంది. ఎందుకంటే అతి దారుణంగా ప్రజలు చూస్తుండగానే నడు రోడ్డు మీద నరికి చంపినటువంటి ఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. కాబట్టి అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజా సంఘాలుగా ఈ రోజు ఏదైతే పెంచలయ్య హత్యకు గురైనటువంటి ఘటనలో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూడాలని, పెంచలయ్యను హత్య చేసినటువంటి ఎవరైతే గంజాయి గూండాలు ఉన్నారో వారిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, అలాగే ఈ రోజు ఈ యువతని కాపాడేటువంటి క్రమంలో గంజాయి గూండాల చేతుల్లో హత్యకు గురైనటువంటి ఏదైతే పెంచలయ్య కుటుంబం ఉందో నడి రోడ్డు మీద పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబ